ముఖ్యంగా రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం మధు. నేను శాస్త్రవేత్తగా అపరాల విభాగంలోని మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో పనిచేయడం జరుగుతుంది. మనం కంది పంటలో మనం వర్షాకాలంలో ముఖ్యంగా తెలంగాణలో పండించే అపరాల పంటలలో కంది ముఖ్యమైనది. తర్వాత పెసర, మినుము పంటలు కూడా పండించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కంది పంట ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారని చూసుకున్నట్లయితే దాదాపు ఈ 2025వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దాదాపు 5 లక్షలు అంటే 4,95,000 ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. ఈ కంది పంటలో ముఖ్యంగా మంచి దిగుబడులు సాధించాలంటే మేలైన యాజమాన్యం అంటే ముఖ్యంగా మనకు ప్రాంతానికి అనువైన మంచి రోగాన్ని తట్టుకునే రకరకాల వెరైటీస్ని ఎన్నుకొని సాగు చేయడంతో పాటు మేలైన వంగడాలను ఎన్నుకొని సాగు చేయడంతో పాటు మేలైన యాజమాన్య పద్ధతులను కూడా పాటించాలి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ప్రస్తుతం నిప్పింగ్ చేసే విధానం. అంటే ఈ కందిలో తల కొనలు చుంచడం వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏ రకంగా చేసుకోవాలి, ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి చూసుకుందాం. ఈ కంది పంటలో కనుక మనం నిప్పింగ్ చేసే ఎప్పుడు చేసుకోవాలని చూసుకున్నట్లయితే కరెక్ట్ కంది విత్తనం పెట్టినప్పటి నుంచి 45 రోజుల సమయంలో చేసుకోవాలి. లేదు అప్పుడు మనకు వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి, వీలు కాలేదనుకున్నప్పుడు ఒక 5 రోజులు 10 రోజులు అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం లేదు. అంటే 45 నుంచి సుమారు 55 రోజుల సమయంలో దాదాపు అప్పటికి మనకు కంది మొక్క దాదాపు 3 ఫీట్ల నుంచి 4 ఫీట్ల ఎత్తులో ఉంటుంది. అప్పుడు మనం ఈ నిప్పింగ్ చేసుకోవాలి. ఎంత అంటే మనకు పైనుంచి ఒక 10 సెంటీమీటర్లు 3 ఇంచుల మేర మనం తల కొనలు తుంచుకోవాలి. ఏ రకంగా చేసుకోవాలనుకుంటే ఒకటి మాన్యువల్ పద్ధతి, అంటే మనుషుల ద్వారానే లేబర్ను ఉపయోగించి చేసుకోవడం. ఇలా చేసుకున్నట్లయితే దాదాపు ఒక ఎకరా ఒక రోజు ఒక వ్యక్తి దాదాపు పడుతుంది. ఒక రోజంతా ఒక ఎకరా మాత్రమే చేయగలుగుతాడు మాన్యువల్గా. అలాగే ఈ మధ్య పరికరాలు కూడా వచ్చినాయి, అంటే నిప్పింగ్ చేసే పరికరాలు. దాదాపు దీని కాస్ట్ కూడా 800-900 రూపాయల్లో ఉన్నాయి. ఇది రైతులు చాలామంది కూడా కొనుగోలు చేసుకున్నారు. ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. ఈ నిప్పింగ్ పరికరంతో కనుక చేసుకున్నట్లయితే ఒక రోజులో 2 నుంచి 2.5 ఎకరాలు చేసుకోవడానికి వీలవుతుంది. అంటే ఈ నిప్పింగ్ ప్రాసెస్ 2 నుంచి 2.5 ఎకరాలు చేసుకోవచ్చు. ఇది మనకు ఏ రకంగా నడుస్తుందంటే బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్ ఉంటుంది కదా, దానికి మనం అనుసంధానించుకొని ఆ బ్లేడ్ల సహాయంతో ఆ కంది పంటలో మనం నడుచుకుంటూ నిదానంగా నడుచుకుంటూ ఆ కొమ్మలు కత్తిరించుకు వెళ్ళాలి. అంటే మనకు పైనుంచి 10 సెంటీమీటర్ల మేర మనం ఈ కొమ్మలు కత్తిరించినట్లయితే చిగుళ్ళు, ఇది పైనుంచి చిగుళ్ళు ఏదైతే కత్తిరించినట్లయితే నిప్పింగ్ చేసే విధానం అయిపోతుంది. దీనివల్ల మనకు కలిగే రైతులకు కలిగే ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే ఈ నిప్పింగ్ చేయడం వల్ల మనకు ఎత్తు ఏదైతే ఉంటుందో 2 మీటర్ల నర దాకా కూడా పోతాయి కొన్ని రకాలు.
ఈ ఇంత ఎత్తు మనకు అవసరం లేదు, కంది 1.5 మీటర్ల ఎత్తు సరిపోతుంది. ఈ అధికంగా ఎత్తు పెరగకుండా ఏదైతే సైడ్కి వచ్చే బ్రాంచెస్ ఏదైతే ఉన్నాయో పక్క కొమ్మలు అవి ఎక్కువగా ఆ వచ్చినవి కూడా దృఢంగా రావడానికి ఆస్కారం ఉంది. ఈ దృఢంగా వచ్చిన ఏదైతే పక్క కొమ్మలు ఏదైతే ఉన్నాయో ఆ కొమ్మల మీద పూత కాత అధికంగా రావడానికి ఆస్కారం ఉంది. ఈ రకంగా మనం చేయడం వల్ల దాదాపు 15 నుంచి 20% మేర దిగుబడులు ఎక్కువగా పొందినట్లు మన పరిశోధనలో తేలింది. కాబట్టి విధిగా రైతులు వర్షాకాలంలో వానాకాలంలో పండించే కంది పంటలో నిప్పింగ్ చేసుకున్నట్లయితే దాదాపు ఇప్పుడు 8 క్వింటాళ్ళు వచ్చే పరిస్థితుల్లో మనకు 9, 9.5 క్వింటాళ్ళు కూడా సాధించుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈ కంది పంటలో వర్షాకాలంలో తలకొనలు చుంచుకొని మంచి దిగుబడులు పొందాలని రైతులను కోరడం జరుగుతుంది. Thank you.